గోదావరి మహాపుష్కరాలు 2027 నిర్వహణ నేపథ్యంలో కొవ్వూరు పట్టణ పరిధిలో అభివృద్ధి పనుల విషయంలో ఇప్పటి నుంచే పక్కా ప్రణాళికతో కూడిన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత, కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు సూచించారు. గురువారం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో 2027 గోదావరి మహాపుష్కరాల ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడుతూ 2027 గోదావరిలో పుష్కరాలు రానున్న తరుణంలో ఏర్పాట్లను ముందస్తుగా పక్కా ప్రణాళికతో సిద్ధం చేయాలని సూచించారు. కొవ్వూరు డివిజన్లో ప్రధానంగా 48 పుష్కర ఘాట్లు ఉన్నాయని, వాటిని అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అదేవిధంగా పంచాయతీరాజ్, ఇరిగేషన్ శాఖల ఆధ్వర్యంలో నిర్మాణ పనులకు నివేదికలు సిద్ధం చేయాలని పేర్కొన్నారు. కొవ్వూరు డివిజన్లో 67 దేవాలయాల అభివృద్ధికి మొదటి విడతగా 9.87 కోట్ల రూపాయలు మంజూరు అయినట్లు ఆమె వెల్లడించారు. ఇకపై వారానికి ఒకసారి పుష్కరాల ఏర్పాట్లపై సమీక్ష సమావేశాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
ఇప్పుడు మనము వార్డుల వైజ్ ప్లానింగ్ కూడా, అంటే ఈ వార్డులో ఫుట్ఫాల్ ఉంటుంది. అండ్ ఏంటి అంటే మనకి రాజమండ్రి నుంచి వచ్చేది, మళ్ళా మన కొవ్వూరు నుంచి వెళ్ళిపోయేది, ఈ హోల్ సర్కిల్కి ఏదైతే ఈ ఫుల్ సర్కిల్ ఉంటుందో ఆ ఫుల్ సర్కిల్లో రాజమండ్రి నుంచి వస్తున్నప్పుడు అండ్ కొవ్వూరు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు, సో దీంట్లో ఫుట్ఫాల్ ఎక్కువగా ఉండే ప్లేసెస్ ఉంటాయి, కొన్ని బ్లైండ్ స్పేసెస్ ఉంటాయి. బ్లైండ్ ఇన్ the sense ఆ దారిలో ఎవరు రారు. సో ఫుట్ఫాల్ ఎక్కువ అంటే రాజమండ్రి నుంచి వచ్చే మెయిన్ బాటిల్ నెక్ అయి ఉంటుంది అది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఓవర్ బ్రిడ్జ్లు, సో ఆ దారులన్నీ కూడా మెయిన్ బాటిల్ నెక్స్. సో అక్కడి నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో డైవర్ట్ అవుతున్నప్పుడు జనాల్ని మనం డైవర్ట్ చేస్తాం. డైవర్ట్ అవుతున్నప్పుడు ఆ ఏరియాలో మనకు కావాల్సిన developmental activities, like for example అక్కడ ఎక్స్టెన్షన్ ఆఫ్ రోడ్స్, అక్కడ ఏంటి అంటే ఇమీడియట్గా మనకి ఏదైనా పబ్లిక్ టాయిలెట్స్, ఏదైనా పర్మనెంట్ స్ట్రక్చర్స్, అండ్ అక్కడ పెట్టాల్సిన ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా అక్కడ ఏమైనా ఎన్క్రోచ్మెంట్స్ ఉంటే ఎన్క్రోచ్మెంట్ క్లియరెన్స్, అక్కడ శానిటేషన్, ఇవన్నీ కూడా మైక్రో లెవెల్లో ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని అందరూ కూడా దయచేసి ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని you come as a devotee. మీరు ఒక గోదావరి పుష్కరాలకి ఫుట్ఫాల్ అయ్యారు, సో రాజమండ్రి వచ్చారు, రాజమండ్రి నుంచి కొవ్వూరు రావాలి. ఇప్పుడు.
Polavaram to Kovvur to NH road complete చేయాలి, అదొకటి. రెండోది మనకి డ్రింకింగ్ సమ్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. ఇవాళ మనం ఏదైతే ఇవాళ మద్దూరు బంగారుపేట దగ్గర ఏదైతే ఇవాళ వాటర్ ప్లాంట్ పెట్టి చేయాలని చెప్పి డ్రింకింగ్ వాటర్ పెట్టాలనుకున్నాం ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వాళ్ళు, అది ఇమ్మీడియట్ గా మొదలుపెట్టి అప్పటికి ఇతర ప్రాంతాలకు వెళ్ళకపోయినా కానీ వాటర్ కనీసం మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాటర్ మనం తెచ్చుకునేటట్టుగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి. టైం ఉంది కాబట్టి ఇతర ప్రాంతాలు వాస్తవం చెప్పాలంటే లాంగ్ ప్రాజెక్ట్ అది కాదనట్లేదు, కానీ మన వరకు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకునేటువంటి విధంగా అదొకటి మనం ప్లాన్ చేసుకోవాలి. రెండోది టూరిజం వాళ్ళకు కూడా గతంలో నేను చెప్పాను, ఇదంతా కూడా ఒక బ్యూటిఫికేషన్ ఎక్కడైతే ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కానీ పీడబ్ల్యూ ల్యాండ్ కానీ ఎక్కడైతే ఉందో గుబ్బలమంగమ్మ గుడి దగ్గర చూడమని చెప్పాను. ఇక్కడ ఆల్రెడీ ఆర్అండ్బి R&B guest house ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ ఒకటి మనం పెద్ద గెస్ట్ హౌస్ ఒకటి ప్లాన్ చేయాలా. కాబట్టి మీరు దాని ప్లేస్ అది చూసి దాని ఎస్టిమేషన్ ఏం చేయండి అని చెప్పాం. అది ఒకటి రెండు సార్లు చూసేదారు కానీ దాని మీద వరకు క్లారిటీ ఏమీ లేదు. ఎందుకంటే ఇంతవరకు ఈ 15 నెలల కాలంలో టూరిజం నుంచి ఈ ఎస్టిమేషన్ తయారు చేసి మన నియోజకవర్గానికి ఇది కావాలని చెప్పని మంత్రులు కానీ సంబంధిత అధికారులు కానీ ఇంతవరకు ఒక ఎస్టిమేషన్ కూడా రాలేదు నాకు. 3-4 సార్లు పిలిపించాం, మాట్లాడడం, వచ్చాం, వెళ్ళిపోయారు. ఈ రోజు కూడా మీటింగ్ రాలేదు వాళ్ళు. చెప్పినా కవర్ పెట్టినా కూడా ఎవరో రాని పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద ఒకటి ఇమీడియట్ గా మనం చేయాలి.